ఒక బండి కొంటే ఇంకో బండి ఉచితంగా గెలుచుకోవచ్చు శ్రావణి.
అదెలా సాగర్?
మన కేవీఆర్ మోటార్స్ వాళ్ళు ఈ దసరాకి ఒక బండి తీసుకుంటే ఇంకో బండి ఉచితంగా ఇస్తున్నారు శ్రావణి.
ఆఫర్ చాలా బాగుందండి. మన వైజాగ్ లో ఉన్న వాళ్ళకి ఈ వీడియోని వెంటనే షేర్ చేసేయండి.
షేర్ చేయడం మాత్రమే కాదండి, మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీగా ఉంది. మన షోరూమ్ కి వచ్చి వెంటనే తీసుకోండి, ఫైనాన్స్ కూడా అవుతుంది. మొన్న మేము చేసిన లక్షకి మూడు వెహికల్స్ వీడియో చూసి చాలా మంది బండి తీసుకున్నారండి వెహికల్స్.
అందుకు చాలా thanks అండి. కేవీఆర్ వాళ్ళు ఇస్తున్న క్వాలిటీ మరి ఏ కంపెనీ ఇవ్వట్లేదు. అందుకే మేము వాళ్ళని ట్రస్ట్ చేసి వాళ్ళకి మాత్రమే వీడియో చేస్తున్నాం.
లక్షకి మూడు వెహికల్స్ కావాలంటే మళ్ళీ ఇస్తున్నారు. లేదంటే మనకి ఒక వెహికలే కావాలనుకుంటే 36,500కి ఇస్తున్నారు విత్ జిఎస్టీ. అది కూడా మనకి వన్ ఇయర్ బ్యాటరీ వారంటీతో పాటు 50 కిలోమీటర్స్ మైలేజ్ కూడా వస్తుంది. ఈ బండి కూడా చాలా మంది తీసుకుంటున్నారండి. మనకి ఈ బండి వచ్చేటప్పటికి 70 కిలోమీటర్ల మైలేజ్ తో పాటు 3 ఇయర్స్ బ్యాటరీ వారంటీ కూడా ఇస్తున్నారు. అది కూడా లిథియం అయాన్ బ్యాటరీ అండి.
బండి 2 ఇయర్స్ వారంటీ వస్తుందండి. అంతేకాదు, బ్యాటరీ ఛార్జింగ్ కూడా 3 నుంచి 3.5 గంటలు పెడితే సరిపోతుంది. దానికి కూడా పెద్ద ఖర్చు ఏం అవసరం లేదు. ఒక 10 రూపాయలతో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మగవాళ్ళకే కాదు, మన ఆడవాళ్ళు కూడా చాలా ఈజీగా డ్రైవ్ చేయొచ్చు.
మనలో చాలా మంది బ్రాండెడ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కోరుకుంటారండి. మీ ముందుకు తీసుకొచ్చానండి కెనెటిక్ గ్రీన్ అండి. ఇది మనకు వచ్చి 70 కిలోమీటర్ల మైలేజ్ తో పాటు 3 ఇయర్స్ బ్యాటరీ వారంటీ కూడా ఇస్తున్నారు. అది కూడా lithium ion battery. Two three members అయినా సరే ఈజీగా లాగేస్తుందండి.
యాక్చువల్ ప్రైస్ అయితే 75,000. మన కేవీఆర్ మోటార్స్ వాళ్ళు మన దసరా ఆఫర్ గా దీన్ని 65,000కి మీకు అందిస్తున్నారు. ఇవి బుక్ చేసుకోవాలనుకుంటే మన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేయండి. లేదు అనుకుంటే మన వైజాగ్ లో ఉన్న మద్దిలపాలెం my restaurant opposite లో కేవీఆర్ మోటార్స్ దగ్గరికి వచ్చి బుక్ చేసుకోండి.